హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to channel. ఈరోజు రెసిపీ వచ్చేసి రొయ్యల biryani. ఒకసారి ఈ prawns biryani ని ఈ ప్రాసెస్లో చేయండి. అసలు వంట రాని వాళ్ళు చేసినా సరే చాలా రుచిగా వస్తుంది. ఇంట్లో వాళ్ళు ఇష్టంగా తింటారు. ఇప్పుడు ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా ప్రాన్స్ తీసుకొని ఇందులోకి పసుపు హాఫ్ టీ స్పూన్ అంత ఉప్పు యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఉప్పు పసుపు అంతా రొయ్యలకు పట్టేలాగా బాగా కలుపుకొని వాటర్ యాడ్ చేసుకొని ఒక 2 సార్లు వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న ఈ ప్రాన్స్ని ఒక బౌల్లోకి యాడ్ చేసుకోవాలి. ఈ బౌల్లోకి కూడా వాటర్ యాడ్ చేసుకొని మరొకసారి కడగాలి ఈ ప్రాన్స్ని. ఇలా వాటర్ని వంపేశాక ఇందులోకి షాజీరా 1 టీ స్పూన్, 2 ఇలాచి, 4 లవంగాలు, దాల్చిన చెక్క, ఉప్పు, కారం. ఈ మసాలాలు ఉప్పు కారం అంతా కూడా మీరు తినే రుచిని బట్టి యాడ్ చేసుకోవాలి. ధనియా powder 1 teaspoon, 1 teaspoon biryani masala, 2 spoons వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని ఫ్రైడ్ ఆనియన్స్ని యాడ్ చేసుకోవాలి. పెరుగు 1 కప్పు దాకా యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ డీప్ ఫ్రై చేసిన ఆయిల్ ఉంటుంది కదా, అందులో నుంచి 1 టీ స్పూన్ అంత ఆయిల్ యాడ్ చేసుకొని ఈ ఉప్పు కారం పెరుగు అంతా ఈ ప్రాన్స్కి పట్టేలాగా బాగా కలుపుకొని ఇందులోకి సగం నిమ్మకాయ నుంచి తీసిన రసం యాడ్ చేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ అంత పసుపు యాడ్ చేసుకొని మరొకసారి కలుపుకొని ఒక 10 మినిట్స్ పాటు పక్కన పెట్టుకోవాలి. 10 మినిట్స్ తర్వాత ఒక బౌల్లోకి మనం ఎంత క్వాంటిటీ రైస్ తీసుకుంటున్నామో ఆ రైస్ని ఒక బౌల్లోకి యాడ్ చేసుకోవాలి. రైస్ మునిగేంత వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఈ వాటర్ యాడ్ చేసుకున్న రైస్ కూడా పక్కన పెట్టేసుకొని స్టవ్ పైకి మన రైస్కి సరిపడా ఒక బౌల్ పెట్టుకోవాలి. ఈ బౌల్లోకి ఒక 1.5 లీటర్ వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఈ వాటర్ని ఒక 5 మినిట్స్ హై ఫ్లేమ్లో వేడి చేసుకున్నాక ఇందులోకి 1 స్పూన్ దాకా ఉప్పును యాడ్ చేసుకోవాలి. 1 స్పూన్ సాజీరా, 2 biryani ఆకులు, లవంగాలు, ఇలాచి, పచ్చిమిర్చి ఒక 2, స్టార్ ఇంకా దాల్చిన చెక్క యాడ్ చేసుకొని ఈ వాటర్ మరుగుతున్న టైంలో మనం నానబెట్టుకున్న రైస్ని యాడ్ చేసుకోవాలి. ఈ రైస్ని ఒకసారి వాటర్లో కలిపి హై ఫ్లేమ్లో ఒక 60% కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఈ గ్యాప్లోనే మనం biryani అయితే ఏ బౌల్లో చేసుకోవాలనుకుంటున్నామో ఆ బౌల్ని స్టవ్ పైకి పెట్టుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న ప్రాన్స్ని కూడా యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి మూత పెట్టి. మనకి రైస్ 60% కుక్ అవ్వడానికి ఒక 5 మినిట్స్ టైం పడుతుంది కదా. ఈ గ్యాప్లో మనం ప్రాన్స్ని కుక్ చేసుకున్నట్లయితే ఒక 50% వరకు కుక్ అవుతాయి. చూసారు కదా, రైస్ కూడా ఒక 50 to 60% cook అయ్యింది. ఈ టైంలోనే రైస్ని తీసుకొని ఈ ప్రాన్స్ పైకి యాడ్ చేసుకోవాలి.
మనకి biryani కుక్ అవ్వడానికి ఈ ప్రాన్స్లో ఉన్న వాటర్ సరిపోతాయి. మనం రైస్ వేసుకున్నాక ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని హాఫ్ టీ స్పూన్ వరకు నిమ్మరసంని యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత పాలల్లో పసుపు కలిపి ఒక 1 టీ స్పూన్ వరకు యాడ్ చేసుకొని 2 స్పూన్లంతా ఆనియన్స్ ఫ్రై చేసుకున్న ఆయిల్ యాడ్ చేసుకొని మనం రైస్ కుక్ చేసుకున్న వాటర్లో నుండి హాఫ్ టీ గ్లాస్ వరకు వాటర్ తీసుకొని ఇలా సైడ్స్కి యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఫ్రై చేసుకున్న ఆనియన్స్ కూడా యాడ్ చేసుకొని మూత పెట్టి 5 మినిట్స్ హై ఫ్లేమ్లో, ఒక 15 మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకున్నారంటే biryani రెడీ అయిపోతుంది. డైరెక్ట్ స్టవ్ పైకి biryani బౌల్ పెట్టకుండా ఇలా చపాతీ పెనం పెట్టుకున్నట్లయితే మనకి అడుగు మాడకుండా ఈవెన్గా కుక్ అవుతుంది biryani. స్టవ్ ఆపేసుకున్నాక ఒక 15 మినిట్స్ తర్వాత biryani ని సర్వ్ చేసుకోవాలి. చూసారు కదా, ఫ్లవర్స్ లాగా భలే వచ్చింది. రైస్ కూడా ఈవెన్గా కుక్ అయ్యింది. ఆ తర్వాత ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. అంతే అండి, biryani రెడీ అయిపోయినట్లే. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.